Preview.
Kadapa జిల్లాలో ప్రొద్దుటూరు అంటే ఒక ప్రత్యేకమైన స్థానం. ఇక్కడి రాజకీయము అంతే. ఇద్దరు నేతల మధ్యే నాయకత్వం నడిచేది. రెండు వర్గాలు మాత్రమే ప్రొద్దుటూరును చుట్టుపక్క గ్రామాల్లో గుంపులు నడిపేవారు. కాలం మారింది, రాజకీయ నేపథ్యం మారింది. చైతన్యం వెల్లువలా ఉప్పొంగుతుందేమో, ఇక్కడ బహునాయకత్వం రంకెలు వేస్తోంది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతటి రాజకీయ పరిణితి ఎప్పుడూ ఉప్పొంగలేదేమో. 1980వ దశకం నుంచి ఇక్కడి రాజకీయాలు ప్రధానంగా రెండు వర్గాలకే పరిమితమయ్యేవి. ఇద్దరు ప్రధాన నేతలే ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీలో ఉండేవారు. పార్టీల అధిష్టానాలు పక్కన పెడితే జనాలే అభ్యర్థులెవరో బేరీజు వేసుకునేవారు. ఒక పార్టీకి డాక్టర్ ఎంవి రమణారెడ్డి అయితే ఇంకో పార్టీకి నంద్యాల వరదరాజులరెడ్డి. ఇలా అభ్యర్థులను వీళ్ళేనంటూ జనం డిసైడ్ అయ్యేవారు. పార్టీలు కూడా అంతే. ఇలా సాగిన రాజకీయ చిత్రపటంలో ప్రొద్దుటూరులో వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయడమే కాదు, గెలిచిన ఘన చరిత్ర నంద్యాల వరదరాజుల రెడ్డిది. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో పనిచేసిన వరద అప్పటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత ఆప్తుడిగా నిలిచిన గొప్ప పేరుంది. వైఎస్ జీవించి ఉన్నంతకాలం ఆ ఇద్దరి అనుబంధం అలాంటిది. కాలచక్రంలో ఎన్నో మలుపులు, ఎన్నో మరుపులు. పరిస్థితులు మారిపోయాయి. ప్రొద్దుటూరు రాజకీయంలో పెను మార్పులు ముంచుకొచ్చాయి. ఇంటికో పెద్ద అన్నట్టుగా మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి రాజకీయ విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన అనేక మంది విద్యార్థులే ఇప్పుడు ఆయనకు పోటీ. ఆయన స్కూల్లో ఓనమాలు నేర్చుకున్న మల్లెల లింగారెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిలు ఎమ్మెల్యేలుగా వరదపైనే పోటీ చేసి గెలుపొందారు. ఇంతటితో పరిస్థితి ఆగిందా అనుకుంటే లేదు. ఇంకా ఇంకా పూర్వపు విద్యార్థులు ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలని తహతహలాడుతున్నారు. మైనారిటీ నేత ముక్తియార్, మున్సిపల్ మాజీ చైర్మన్ సేట్ గురివిరెడ్డి, మరో నేత ఈవి సుధాకర్ రెడ్డి వంటి వారు పోటీ చేయడానికి సై అంటున్నారు. ఇక ఇతర ప్రముఖులు కూడా ప్రొద్దుటూరు రాజకీయం మేం చేయలేమా అంటూ టికెట్టు కోసం క్యూలో ఉంటున్నారు. వీరిలో ముందు వరుసన ఉద్యమకారుడిగా ప్రొద్దుటూరు రంగాన పరిచయమైన ఉక్కు ప్రవీణ్, డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి ఉన్నారు. మేమేం తక్కువ కాదంటూ రాజ్యాధికారం మేమెందుకు సాధించుకోకూడదు అంటూ బీసీ నేతగా బుర్రా రామాంజనేయులు పురవీధుల్లో బలప్రదర్శన చేశారు. ఇప్పుడేమో తాజాగా చెన్నా సరళాదేవి అనే మహిళా న్యాయవాది రంగంలోకి వచ్చారు. ఈమె నేరుగా సీఎం చంద్రబాబు వద్ద తన దరఖాస్తును ఇచ్చేసి ప్రొద్దుటూరులో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఇలా క్యూలో ఉన్న ఆశావహులంతా ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసేందుకు ఉవ్విళ్ళూరుతున్న వారే. వీళ్లు కాకుండా ముందు నుంచి ఇదే ప్రొద్దుటూరు టికెట్ను ఆశిస్తున్నారంటూ మరికొందరి పేర్లు ప్రముఖంగా తెరపై కదలాడాయి. ఇప్పటికే ఆ ఊగిసలాట ఉండనే ఉంది. వాళ్లే రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్, ఆయన సోదరుడు CM Suresh Naidu, TTD chairman Putta Sudhakar Yadav, ఇలా చాలామంది పేర్లు డ్రోన్ కెమెరాల్లా వినువీధిలో చక్కర్లు కొడుతున్నాయి. అసలు ప్రొద్దుటూరుకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? నేతలు ఇంతమంది ఇక్కడ ఎందుకు పుట్టుకొచ్చారు? దీన్ని రాజకీయ చైతన్యం అనుకోవాలా, పదవీకాంక్ష అనుకోవాలా? ఏదో మీరే డిసైడ్ చేసుకోండి.